హాయ్ అండి అందరికీ, welcome to my channel Lights on Tasty Food. So చాలా రోజులైందన్నమాట లాంగ్ వీడియోస్ తీసి. ఈరోజైతే నేను నా డైలీ రొటీన్ డే వ్లాగ్ చూపిద్దామని వీడియో చేశాను. సో ముందుగా పొద్దునే వచ్చేసి పెరుగు తోడు పెడతాం కదండి నైట్, మా బాబుకి ఇస్తానన్నమాట. మా పెరుగు తర్వాత షుగర్ కలిపి, చక్కెర పెరుగు కలిపి బాక్స్లో పెట్టేసి ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, పెరుగు మజ్జిగ ఏదో ఒకటి కంపల్సరీ డైలీ ఇవ్వాలన్నమాట పిల్లలకి. నైటే పెరుగు తో తోడు పెట్టేసి మార్నింగ్ కల్లా ఇలా అయిపోతుంది అనమాట. అండ్ నాది వచ్చేసి ఇలా మార్నింగ్ డైట్ డ్రింక్ అనమాట ఇది. ఇది తాగితే కాస్త వెయిట్ లాస్ అవుతుందండి, weight loss drink, sorry weight loss drink అనమాట. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నీరు దోశ చేసామండి, కర్ణాటక స్పెషల్. ఒక సైడ్ అన్నం పెట్టేసి ఇంకో సైడ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే లంచ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ రెండు ఇవ్వాలి బాబుకి స్కూల్కి. సో నీరు దోశ ఎలా తయారు చేయాలో ఇది వీడియోలో చూపిస్తాను అనమాట. నైట్ అంతా బియ్యం నానబెట్టేసేయాలండి. నైట్ అంతా బియ్యం నానబెట్టేసి మార్నింగ్ పొద్దు పొద్దునే ఆ బియ్యం వడగట్టుకొని, బియ్యం తర్వాత కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఒక అర్ధ కొబ్బరికాయ తీసుకొని మిక్సీకి వేసేయాలండి బియ్యము. తర్వాత కొబ్బరికాయ ఫుల్ నైస్గా మిక్సీకి వేయాలి. అలా వేసుకుంటేనే అది నీరు దోశ అంటారు కదండి. నీరు దోశ అంటే నీళ్ళు అనమాట, పల్చగా ఉంటుంది కదండి, సో అందుకే నీరు దోశ అంటారు. దీంతో కాంబినేషన్ వచ్చేసి మీరు చాలా వేస్ చేసుకోవచ్చు. I mean కొబ్బరికాయ చట్నీ, తర్వాత టమాటో చట్నీ, అల్లం చట్నీ, లేదంటే నాన్ వెజ్తో చాలా తింటారండి దీని నీరు దోశతో. మెయిన్లీ వచ్చేసి ఈ సైడ్ వచ్చేసి చికెన్ కర్రీ, చికెన్ గ్రేవీ ఉంటుంది కదండి, దాంట్లో చాలా ఫేవరెట్ అనమాట అందరికీ. సో మీరు కూడా కావాలంటే ఒక వీకెండ్ చూసుకొని నాన్ వెజ్తో ట్రై చేయండి, కావాలంటే తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా అనిపిస్తుంది. దీంట్లో ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు దీని నీళ్ళు బాగా నీళ్ళు ఇంత వేసుకొని ఆ లోపల నేను అన్నం ఎంత ఉడికిందో చూస్తున్నాను. ఇంకా ఉడకాలని పక్కన పెట్టేశాను. చూడండి ఇంకా ఉడుకుతూనే ఉంది. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇవన్నీ పని చేసుకోవాలంటే దేవుడి పాట వింటూనే నేను చేసుకుంటాను, ఎందుకంటే ఆ పాజిటివ్నెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వంట చేసేటప్పుడు దేవుడి పాట వింటూ చేస్తే పిల్లలకి ఆరోగ్యం కూడా చాలా మంచిది. అందుకే నేను దేవుడి పాట కంపల్సరీ డైలీ బ్రేక్ఫాస్ట్ లంచ్ చేసేటప్పుడు వింటాను, లేదా చెప్తూనే ఉంటానండి. మీరు కూడా ఇలాగే చేయండి, ఎందుకంటే పిల్లలకి మంచిది కాబట్టి. అండ్ ఇలా బాగా పల్చగా చేసుకున్న తర్వాత పక్కన ఇప్పుడు పచ్చిమిర్చి, పచ్చి టమాటో చేశానండి. ఈసారి ఏం చేశానంటే టమాటో చట్నీ చేశాను, పచ్చి టమాటో చట్నీ చేశాను అనమాట. చాలా టేస్టీగా అనిపించింది, సో అందుకే ట్రై చేద్దామని ఒకసారి ట్రై చేశాను.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. దీంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు బాగా వేయించాలండి. వేయించి మిక్సీకి వేసుకోవాలంతే. దీంట్లో కొబ్బరి చట్నీ కూడా చేశాను. కొబ్బరి చట్నీ, పచ్చిమిర్చి రెండు చేశాను. మార్నింగ్ మార్నింగ్ ఇలా breakfast two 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 items చేస్తుంటాను అనమాట. ఒకరోజు చపాతీ, ఒకరోజు పన్నీర్ చపాతీ, లేదంటే మేతి పరాటా, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి కదండి పిల్లలకి. డైలీ రొటీన్ బ్రేక్ఫాస్ట్ అంటే వాళ్ళకి కూడా ఇది అవుతుంది కదా. సో ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ వీక్ వీకెండ్లో వీక్ డేస్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. తర్వాత ఇలా ఆయిల్లో బాగా వేడి ఆయిల్లో వేయకండి, ఎందుకంటే నేను అక్కడ వేరే సైడ్ చూస్తుంటే ఇక్కడ వేసేసాను అనమాట. సో మీరు ఈ తప్పు చేయకండి. ఇలా బాగా వేయించి పచ్చిమిర్చి కూడా దీంట్లోనే వేయాలి. మీరు ఏమంటారు, చింతపండు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే టమాటో ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కదా, సో నేను చింతపండు వేసుకున్నాను. మీరు కావాలంటే అవాయిడ్ చేసుకోవచ్చు చింతపండుని. నేనైతే చింతపండు వేసాను కాస్త. దీంట్లో మెంతులు, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటే ఏమంటారు, కారం పొడి తక్కువ అవాయిడ్ చేసుకోవచ్చు మీరు. నేనైతే మీ పిల్లలకి పెట్టను ఇది, సో మేము తినాలని ఇలా చేశాను అనమాట. అండ్ పిల్లలకి ఇదే ఉంటుందండి వీక్ డేస్లో. పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం పెట్టాలి, మార్నింగ్ లేచి ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, డైలీ రొటీన్ ఉంటుంది నాదైతే. అండ్ ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి వస్తాము. మార్నింగ్ అయితే ఇలా ఫుల్ బిజీ బిజీ లైఫ్ అయిపోతుంది. రైస్ అయితే ఉడికిపోతుందండి. దీంట్లోనైతే నేను ఒక్కొక్కసారి వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను, లేదంటే లెమన్ రైస్ చేస్తాను, చింతపండు పులిహోర, రోజు ఒక్కొక్కటి. ఎందుకంటే మా బాబుకి రోజు డైలీ ఏదో ఒకటి డిఫరెంట్ వెరైటీస్ కావాలన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, ఎందుకంటే క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, బఠానీ ఇప్పుడు సీజన్ కదండి బఠానీలు, పచ్చి బఠానీలు. సో అన్నీ వేసి బాగా వేయించి చేసేసుకోండి. ఇలా చేసుకున్నా చాలా బాగుంటుంది, పిల్లలకి హెల్తీ కూడాను. మీరు ట్రై చేయండి కావాలంటే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాలక్ రైస్ అనమాట, కరివేపాకు రైస్, కొత్తిమీర రైస్, తర్వాత veg veg rice. Veg rice అంటే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకరోజు జీరా రైస్, ఒకరోజు కసూరి మేతి అలా వేసుకోవాలన్నమాట. దీంట్లో వచ్చేసి తాలింపు వేస్తున్నాను నేను, చూడండి. మా పిల్లలకైతే ఇక్కడ వచ్చేసి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయండి. అంటే రేపటి నుంచే స్టార్ట్ అయిపోతాయి ఎగ్జామ్స్. సో అందరి పిల్లలు బాగా చదువుకొని టెన్షన్ లేకుండా బాగా రాయాలని కోరుకుంటున్నాను ఎగ్జామ్స్. ఎందుకంటే పిల్లల కన్నా పేరెంట్స్కే ఎక్కువ టెన్షన్, ప్రెషర్ ఉంటుంది. ఎందుకంటే నాకు తెలుసు ఆ ఫీలింగ్ అనమాట. మాకు ఎంత టెన్షన్ ఉంటుందంటే పిల్లలు ఎలా రాస్తారో ఏమో, తర్వాత వాళ్ళు ఎలా ఎంత టెన్షన్ తీసుకుంటున్నారా అనే టెన్షనే మాకు ఉంటుందన్నమాట. సో ఎవరు టెన్షన్ తీసుకోకుండా మంచిగా రాయాలని కోరుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇలా నీరు దోశ వేసుకోవాలి, పల్చగానే వేసుకోవాలి. ఇలా బాగా తిప్పేసి దీంట్లో ఆయిల్ వేసి మెయిన్గా మూత పెట్టాలండి. మూత పెడితేనే ఆ నీరు దోశ అనేది ఏమంటారు, క్రిస్పీ కాకుండా బాగా మెత్తగా ఉంటుందన్నమాట. మెత్తగా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీ ఉంటే బాగుండదు, అంతగా నచ్చదనమాట. సో ఇలా చేసుకోండి. అండ్ పిల్లలకి వచ్చేసి మెయిన్గా డైలీ బ్రేక్ఫాస్ట్కి, తర్వాత నైట్ పడుకునేటప్పుడు కాస్త హెల్దీ ఫుడ్ అంటే ఇమ్యూనిటీ గ్రో అయ్యే ఫుడ్, డ్రై ఫ్రూట్స్, తర్వాత లెమన్ వాటర్ మార్నింగ్ ఇస్తూ ఉండండి. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్ స్ట్రెస్ చాలా ఉంటుంది. అండ్ బ్రౌన్ విలేజ్ చాక్లెట్ కూడా ఉంటుంది కదా, అది కూడా ఇస్తూ ఉండండి. ఎందుకంటే చాక్లెట్స్ తింటే కాస్త స్ట్రెస్ తగ్గుతుందనమాట. నేనైతే మా పిల్లలకి ఇస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, మాకు కూడా స్ట్రెస్ ఉంటుంది. సో నేను కూడా తీసుకుంటున్నాను, మా పిల్లలు కూడా ఇస్తున్నాను. మా పిల్లలతో పాటు మేము స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి చదివించాలి. తర్వాత మేము స్ట్రాంగ్ ఉంటేనే వాళ్ళకి ఫ్యూచర్ ఎడ్యుకేషన్ అన్నీ బాగా ఉంటుందన్నమాట. సో మధ్యాహ్నం వచ్చేసి హెల్దీ ఫుడ్ అనమాట. ఇది వచ్చేసి చాలా మంచిది. ఏమంటారు, మునగాకు పప్పు. మునగాకు మంత్లీ వన్స్ అయినా తినాలి, తినిపించాలి పిల్లలకి, మేము కూడా తినాలి. ఎందుకంటే చా దీంట్లో చాలా హెల్త్ బెని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మీరు కావాలంటే నా వీడియోస్లో ఉన్నాయి, లేదంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. దీంట్లో సేమ్ అండి, మేము ఎలా పప్పు చేసుకుంటామో అన్నీ యాడ్ చేసుకోవాలి. టమాటో, ఉల్లిపాయలు, తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు నేను దీంట్లో పచ్చిమిర్చి వేసుకోనండి, ఎందుకంటే దీంట్లో కారం పొడి వేసి చేస్తానన్నమాట. సో ఇలా వేసేసాను. దీంట్లో వచ్చేసి ఇప్పుడు సీజన్ కదండి, మామిడికాయలు, మామిడి పండు. సో మార్కెట్లో అయితే మామిడికాయలు దొరుకుతున్నాయి. ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాము, ఎందుకంటే కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట, చాలా రేట్ చెప్పారు. అందుకంటే అందుకని ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చి నేనైతే ఇక్కడ ఆవకాయ పెట్టేశాను అనమాట. అంటే ఇన్స్టంట్ ఆవకాయ. దీంట్లో ఉప్పు, కారం, తర్వాత పసుపు వేసు వేసుకొని ఏమంటారు, ఆవాలు, తర్వాత మెంతులు బాగా వేయించి మిక్సీకి వేయాలి. దీనికి కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ చాలండి. ఆ ఫ్లేవర్, ఆరోమా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు వేసి బాగా తాలింపు అయితే బాగా వేసుకోవాలి, అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట మాకు. కారం పొడి వేసిన తర్వాత వేడి వేడి ఆయిల్ వేయాలండి, అప్పుడే ఆ కలర్ టేస్ట్ వస్తుంది. సో ఇదండి నా వీడియో వచ్చేసి వన్ డే వ్లాగ్. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే కమెంట్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching guys, bye.